అది నర్సంపేట, ఇదే గడ్డ మీద తెలంగాణ కోసం కొట్లాడినాం. మానుకోటలో కూడా తలలు పగలగొట్టుకొని మనం ఉద్యమం చేసి అన్ని వదిలిపెట్టుకున్నాం. అప్పుడు ఎట్లా ఇప్పుడు అట్లే ఉన్నాం. అదే ఇప్పుడు నేను హైదరాబాద్లో జర్నలిస్ట్గా పనిచేస్తున్నా. ఇక అన్న వాళ్ళందరితో కలిసి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మళ్ళీ పనిచేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు ఇక్కడ అందరం కలుసుకోవడానికి మళ్ళీ ఒక ఉద్దేశం ఏంటంటే, అప్పుడు అందరి కోసం కొట్లాడినాం, ఇప్పుడు ఇది మన కోసం కొట్లాడుతున్నాం. మన కోసం కొట్లాడేటువంటి సందర్భంలో మన హక్కుల సాధన కోసం మనం అందరం ఐక్యం కావాలి. సంఘాలు ఇప్పుడు మన కూరపాటి వెంకటనారాయణ సార్ చెప్పినట్టుగా ఏ రాజకీయ పార్టీకి మనం తొత్తుగా మారకుండా మన యొక్క ఏం కావాలో వాటి కోసం మనం మాట్లాడదాం. ఒకటే సింగిల్ ఎజెండా. రేవంత్ రెడ్డి ఏమి ఇస్తా అన్నాడు? 250 గజాల ప్లాట్ ఇస్తా అన్నాడు. ఇంకొకటి ఏమి ఇస్తా అన్నాడు? 25,000 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇది ఒకటే ఎజెండా పట్టుకొని మనం మాట్లాడదాం. దయచేసి నా రిక్వెస్ట్ అది. ఎందుకంటే చాలా మంది చాలా రకాలుగా 10, 20 డిమాండ్లు పెట్టి, 100 డిమాండ్లు పెట్టి వాటిని ప్రచారం చేసేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. దానివల్ల ఏమైందంటే మేము హైదరాబాద్లో ఉంటాం కాబట్టి, నేను మీడియాలో ఉన్నా కూడా రెగ్యులర్గా మేము తిరుగుతూ ఉన్న సందర్భంలో వాళ్ళు అంటూ ఉన్నారు అన్నట్టు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అక్కడ బయట చర్చ జరుగుతూ ఉంది, రాజకీయ నాయకులు కూడా ఉద్యమకారులు వీళ్ళకు ఐక్యత లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఒకటి డిమాండ్ రేవంత్ రెడ్డి ఏమి ఇస్తున్నాడో వాటి మీద కొట్లాడాలి కానీ 10, 20 పెడితే అది డైవర్ట్ అయ్యే అంశం అని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీలో కూడా నాతో విద్యార్థి సంఘాలు, ఇంతకుముందు ఉద్యమంలో పాల్గొన్న విద్యార్థి సంఘాల నాయకులు నాతో మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అందరం కూడా ఒకటే ఎజెండా, సింగిల్ ఎజెండా, 250 గజాల ప్లాటు, ఇంకోటి 25,000 రూపాయలు ఎప్పుడు ఇస్తావు, నువ్వు ఇస్తాను, ఎప్పుడు ఇస్తావు, 6 నెలలు ఇస్తాను, 6 గంటల్లో ఇస్తాను, అప్లై కూడా చేసినాం చాలామంది, నేను కూడా అప్లై చేసిన, కేసు ఉన్నది నా మీద. అయితే దానికోసం మనం మాట్లాడాలి, దానికి సంబంధించి అందరం ఐక్యం కావాలి అన్ని సంఘాలు. దీంట్లో ఇక్కడ వచ్చేసి నాకు తెలిసి అయితే ఇక్కడ అవగాహన ప్రకారంగా రాష్ట్ర సంఘాలు తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక, తెలంగాణ ఉద్యమకారుల ఐక్య వేదిక, తెలంగాణ ఉద్యమకారుల వేదిక, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ, అదేవిధంగా ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక, తెలంగాణ ఉద్యమ జర్నలిస్టుల వేదిక, తెలంగాణ హమాలీ కార్మిక సంఘం, తెలంగాణ కళాకారుల వేదిక, తెలంగాణ మహిళా ఉద్యమకారుల వేదిక, తెలంగాణ మైనారిటీ ఉద్యమకారుల వేదిక, తెలంగాణ ప్రాంతీయ ఉద్యమ సమితి. దాదాపుగా 11 సంఘాలు అయితే ఇక్కడ పాల్గొని ఇంకా ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పేర్లు కూడా చెప్తా, రాసుకుంటా, ఎవరు కూడా తప్పుగా భావించొద్దు. పేర్లు అందరూ కూడా నా అభిప్రాయం చెప్తున్నా, నా వ్యక్తిగత అభిప్రాయం. మా తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నుంచి మేము అందరం మాట్లాడుకున్నాం. మన గుండమల్ల సీనన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా మన బాబన్న ప్రధాన కార్యదర్శి, Dholak యాదన్న ఆర్గనైజ్ సెక్రటరీ, మాధవక్క ప్రధాన కార్యదర్శి, మన సాయిబాబన్న కో చైర్మన్. మన జేఏసీలో దాదాపు ఒక 10 సంఘాల దాకా ఉన్నాయి. సాదం రాజన్న కూడా ఇక్కడ తెలంగాణ జర్నలిస్టుల ఉద్యమకారుల వేదిక నుంచి అన్న ఉన్నారు. మేమందరం కూడా దాదాపు మన బషీర్బాగ్లో ఒక మీటింగ్ పెట్టినాం, అందరం కలిపే ప్రయత్నం చేసినాము. ఇక మా శక్తి సరిపోవట్లేదు.
మాకు శక్తి సరిపోవట్లేదు కాబట్టి ఇంకా అందరినీ కలుపుకొని పోయి ఒక పెద్ద ఒక కార్యాచరణ తీసుకుంటే బాగుంటుందనే ఆలోచనతోని అన్న వాళ్ళతో డిస్కస్ చేసిన సందర్భంలో రామూర్తి అన్న, అదేవిధంగా గోదల కుమార్ సోమన్న, మన బత్తుల సోమన్న, మన చీమసేనతో కూడా అక్కడ వాళ్ళు దీక్షలు పెడితే కూడా అటెండ్ అయినాం. అక్కడ కూడా మాట్లాడి అందరం మనం అందరం కలిసి పనిచేయాలి. ఎవరికి వాళ్ళు చేస్తే మాత్రం అది ఏమవుతుందంటే ఎవరికి వారు చేస్తే అది యమునా తీరం పోతుంది, అది మన దగ్గర రాదు అది సమస్య. అందుకే అందరం కలిసి కొట్టాలంటే సీమసేన కూడా వస్తానని మాట్లాడిండు, మరి అన్న రాలేదు. ఒకసారి అడుగు కూడా మనం మాట్లాడదాం. ఇంకా చాలా సంఘాలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. మీరు అందరూ ఇక్కడ ఐక్యంగా హన్మకొండ ఉద్యమాలకు పోటీగడ్డ కాబట్టి ఈ ఉద్యమాలకు పోటీగడ్డ మీదనే మనం ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు పోతే రాష్ట్రాన్ని అప్పుడు ఎట్లయితే సాధించడమో ఇప్పుడు కూడా మనం అట్లా ఇక్కడికి వస్తే నాకు చాలా గుర్తుకొస్తుంది. తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ మన సార్తో కలిసి పనిచేసాను నేను. రోజు అక్కడ సార్ అప్పుడు ఎస్జీఎల్ డైరెక్టర్గా పని ఉన్నాడు. నేను అప్పుడు విద్యార్థి సంఘంలో ఉన్నా, చదువుకుంటున్నా. సార్ దగ్గర రోజు పోయేది జయసింగ్ రాథోడు, సమయ రాథోడు, మన ఇంకా కృష్ణమూర్తి అని ఉండేది, చనిపోయిన అన్న. చాలా బాధ అనిపిస్తుంది నాకు అసలు చూస్తుంటే, ఏంది మన పరిస్థితి ఇంకా అనిపిస్తున్నది. రోజు ఆ గెజిల్సి పోయేది, సార్ సంతకం పెట్టుకునేది, ఆడ పెట్రోల్ బంక్ పోయేది, డీజిల్ పోసుకునేది, డీజిల్ గవర్నమెంట్దే సారు అది ఉంటుంది కదా, పోసుకొని రోజు భూపాలపల్లి, పరకాల ఇటన్నీ తిరిగి వచ్చేది. తొర్రూరు బుర్రాముల సార్తో కూడా కలిసి పనిచేసినాం. అంటే ఎందుకు చెప్తున్నా అంటే బాధ అనేది ప్రతి ఒక్కరికి ఉన్నది. ఈరోజు కవితమ్మ వచ్చి అందరూ కూడా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడతా ఉన్నారు, కవిత ఉద్యమకాల కోసం ఏడుస్తుందట, కవిత ఉద్యమకాల కోసం ఏడుస్తుందని చెప్పేసి ఒక పోస్ట్ పెడితే నేను వాళ్ళకి కౌంటర్ ఇచ్చిన అన్నమాట. 10 సంవత్సరాల నుంచి ఏం చేసిండ్రు? అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతోమంది అమరుల కుటుంబాలు, శ్రీకాంత్ చారి తల్లి రోజు ఏడుస్తూ ఉన్నది, ఆ కిషన్ రెడ్డి తల్లి రోజు ఏడుస్తూ ఉన్నది, మరి వాళ్ళ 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 తల్లిదండ్రులు రోజు ఏడుస్తూ ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? మరి 10 సంవత్సరాలు కవిత ఎందుకు మాట్లాడలేదు అనేది మాకైతే ఒక అభిప్రాయం ఉన్నది. కాబట్టి ఉద్యమకారులందరూ ఐక్యంగా ఉండి నాకు అయితే మేము జేఏసీ నుంచి ఒక ప్రతిపాదన పెట్టబోతున్నాం. తెలంగాణ ఉద్యమకారుల ఐక్య కార్యాచరణ కమిటీ అనేది ఒక పెట్టుకొని దాని ప్రకారంగా మన సార్ చెప్పినటువంటి ప్రకారంగా ఏ రాజకీయ పార్టీకి మనం ఎవరికి తొత్తు కాకుండా నిజంగా ఒక డెమోక్రాటిక్ వేళ ప్రజాస్వామికబద్ధంగా రాజ్యాంగబద్ధంగా సార్ చెప్పినటువంటి గైడ్లైన్స్ మనకి ఇచ్చింది కదా, ఆ గైడ్లైన్స్ ప్రకారంగా మనం పనిచేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఉద్యమాన్ని నిర్మాణం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. దీనిపైన మీరు అందరూ కూడా మీ అభిప్రాయం చెప్పాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు ఖమ్మం నుండి వచ్చినటువంటి టీజాక్ నాయకులు భట్టు రాజేందర్ అన్న సందేశం ఇవ్వాలని చెప్పేసి సూచనలు కూడా ఇవ్వాలని ఒక 3 నిమిషాలు.
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, ఉద్యమకారులకి నా ఉద్యమాది వందనాలు. విషయం ఏంటంటే అన్నగారు ఏం చెప్పారంటే ఈ ఐక్యకార్యాచరణ కమిటీకి సూచనలు ఏమన్నారు, అన్ని సంఘాలని ఏకదాటిగా ఒక్కదాటి మీద తీసుకొస్తే కనుక మన డిమాండ్లు సాధించడం పెద్ద విషయం ఏం కాదు.
కాబట్టి అందరినీ ఆ పాయింట్స్, మేజర్ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో, మనం అనుకున్న పాయింట్స్ ఏదైతే ఉన్నాయో, విద్యార్థులకు నాలుగు పరిచయం ప్రొఫెసర్ గారు చెప్పినట్టు, లేకపోతే ఇంకోటి ఇంకోటి 250 గజాలు మేజర్ పాయింట్స్ ఏమున్నాయో రెండో మూడో అదే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి, ఫర్ సపోజ్ ఇప్పుడు ఖమ్మం జిల్లా ఉంది, ముగ్గురు మంత్రులు ఉన్నారు. మనకి భూమి ఇచ్చే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అక్కడే ఉండు, డిప్యూటీ సీఎం ముఖ్యమంత్రి దగ్గర ఉన్న మంత్రి ఆడే ఉన్నాడు. కాబట్టి అక్కడ రిలే నిరాహార దీక్ష కనుక కలెక్టరేట్ పక్కన చేయగలిగితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ గారు, రెడ్డి గారు, భట్టి గారు నిరంతరం అటు తిరిగే దారి కాబట్టి వాళ్ళ దృష్టిలో కనుక వెళ్ళగలిగితే ముఖ్యమంత్రి దృష్టికి పోతుంది. మనం అనుకున్నది దగ్గర దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ పెట్టడం వల్ల అందరినీ ఏకదాటి మీద తీసుకొచ్చి అక్కడ పెట్టడం వల్ల మనం సక్సెస్ అవుతామని కోరుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.